D7 ప్రేక్షకులకు నమస్కారం. ఇటీవల విడుదలైన ఎస్ఐ ఫలితాల్లో సత్తా చాటిన దర్శి యువతి యువకులు పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఎల్పి రోడ్డుకి చెందిన షైక్ సిరాజ్, కొత్తపాలానికి చెందిన వెంకట నారాయణ రెడ్డి, అలాగే ఎర్ర ఓబ్లపల్లికి చెందిన శిరీష ఎస్ఐలుగా ఎంపికయ్యారు. దర్శి నుంచి ముగ్గురు ఎస్ఐలు ఎంపిక కావడం విశేషంగా చెప్పుకుంటున్నారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.